Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడలను అయితే బేరం చేస్తున్నారు చూడండి.
అల్లి నువ్వు అట్లా అని ఇంకా
సో వాళ్ళ క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు చూడండి. దాని రేట్ ఎలా మాట్లాడుతున్నారు అనేది అయితే కూడా చూద్దాం.
దూళ్ళు మంచిగా అయితే నా మాట తీసుకో. దూళ్ళు మంచిగా రావునన్నా నీకు అటు రావును లేకపోతే నువ్వు అడిగేట కట్టుకుంటావు.
ఆ మాట నేను తీసేకాడికి లేదు, అని అడిగినా ఉన్నది పెట్టుకో నా మాట. యాభై నాలుగు ఉన్నాను పో.
రావన్నా ఒకటి తక్కువ పట్టుకుంటా, ఒకటి దాకా అరవై కట్టుకుంటా, ఒకటి తక్కువ చూడు. ఇంకా ఆలోచన చేసుకో నీకు చెప్పినప్పుడు.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే యాభై నాలుగు అడుగుతున్నారు. మరి అతని రేట్ ఎంత చెప్పినాడు అనేది చూద్దాం.
కాయసీని అడుగుతున్నా మేపుకునేతోని
నీవు దూళ్ళని ఒకటి బాబాయ్, నీ దూళ్ళని గుర్తుపట్టినా కాబట్టి ఇంతసేపు అడుగుతున్నావు. నువ్వు ఏమైనా సుళ్ళు ఇల్లు ఏమైనా తప్పు నీకు ఆ దూళ్ళే వద్దు. నువ్వు అన్ని సుళ్ళు వెళ్ళి అన్ని ఏరుకో. నీకు ఏమైనా వెనక తప్పు ఉంటే దూళ్ళు వద్దు నీకు. ఆ చూడు, అట్లాంటివి అన్ని చూసుకో.
చూసుకోవాలి.
నాయన నువ్వు డబ్బులు పెడుతూ చూసుకో. నీవేమన్నా తప్పు తప్పు ఉంటే నీకు దూళ్ళు వద్దు. లేవు నాయన, నీకు అటు తప్పులు ఉంటే మనం అడగాను. ఎంత కట్టుకుంటా అడుగు. లాస్ట్
లాస్ట్ మాట ఫైనల్ నేను యాభై నాలుగు అన్నా కాదన్నావు, నువ్వు అరవై అరవై ఒకటి కాదు.
ఇస్తే చెప్పు.
సో వాళ్ళైతే అరవై ఐదు చెప్తున్నారు.
రావు రా. రెండు దాకా
సో కోడల రేట్ అయితే అరవై ఐదు చెప్తున్నారు. సో వాళ్ళు యాభై నాలుగు అడుగుతున్నారు.
రెండు దాకా పట్టుకుంటా, రెండు దాకా అరవై కట్టుకుంటా, రావు.
యాభై ఐదు యాభై ఐదు
యాభై ఎనిమిది కట్టుకుంటా.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే
కాయసి పాటి ఫ్రెండ్స్ వస్తే
నువ్వు పెద్ద నేను నీకు అరవై ఐదు కడిగి
అరవై ఐదు చెప్పినాడు అనమాట. లాస్ట్ యాభై ఎనిమిది వేలకి ఇస్తా అంటున్నాడు.
రెండు తక్కువ పట్టుకుంటా అరవైకి, రెండు తక్కువ అరవై
యాభై ఐదు అంటే అన్నా ఉన్నాను బాబా, తమ్ముడు తీసుకోపా, నా మాట నువ్వు పెట్టుకోపా.
ఎంతకు రావు నాయన.
యాభై ఐదు
రెండు తక్కువ పట్టుకుంటా అరవైకి,
నీవు అన్న కాడికే పోతాయి, నాకు కూడా ఆడికి పోయేతారకు ఆడికి పోయేతారకు నేను తాగుపోయేతారకు ఆటో కిరాయి మూడు వేలు ఉంది
రెండు దాకా అరవై కట్టుకుంటా, రెండు దాకా అరవైకి. బాబాయ్ దూరం దూరం ఒకసారి నీకు అన్ని ఉన్నాయి ఏదన్నా కిరాయిలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నేను కూడా తెచ్చిన రావు.
కాదంటావా?
రెండు తక్కువ అరవై కట్టుకుంటా,
యాభై ఐదు అయితే భయాన్ని ఇస్తే డబ్బులు ఎరుకో.
రెండు తక్కువ అరవైకి అయితే పట్టుకోపో.
సో చూస్తున్నారా, రెండు తక్కువ అరవైకి అయితే పట్టిస్తా అంటున్నాడు. సో వాళ్ళు లాస్ట్ యాభై నాలుగు వేలకి అయితే అడిగినారు. సో కోడలు అయితే బాగున్నాయి. సో మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కోడలు అయితే బాగున్నాయి అనమాట. కాలు అన్ని సుడులు అన్నీ అయితే బాగున్నాయి.
చూడు, నువ్వేం తప్పు లేవు బాబాయ్. వాడు మీరే పట్టుకుంటారు చూసుకో. నువ్వు ముందర పట్టు మాకు. అట్లాగా నేను కొనుక్కునే చూసుకో. నేను ఒకటి మేము మేము పట్టుకోకపోతే నీవే నువ్వు కొనుక్కో కొనుక్కోపోతే సొమ్ము మంచిది.
మంచిలే.
సో మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. సో ఇంకో బేరం అయితే వచ్చింది. సో మరి వాళ్ళకైతే ఇందాక మాట్లాడిన వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం, రావడం జరుగుతుంది.